విశాఖలో రెండు లక్షల కోట్లకు పైగా విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధాని నరేంద్ర మోదీ నేడు శ్రీకారం చుట్టనున్నారు. రైల్వే జోన్, పారిశ్రామిక hub, green hydrogen hub, bulk drug పార్కులను శంకుస్థాపన చేయనున్నారు. సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో కలిసి భారీ రోడ్ షో చేయనున్నారు. ప్రధాని పర్యటన దృష్ట్యా ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేసింది. పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు.
విశాఖలో ప్రధాని నరేంద్ర మోదీ నేడు పర్యటించనున్నారు. మూడోసారి ప్రధానిగా ఎన్నికైన తరువాత తొలిసారిగా రాష్ట్రానికొస్తున్న మోదీ ఈ పర్యటనలో విశాఖ రైల్వే జోన్కు శంకుస్థాపన చేయనున్నారు. వివిధ రైల్వే, రోడ్డు ప్రాజెక్టులను జాతికి అంకితం చేయనున్నారు. సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు ప్రత్యేక విమానంలో ఐఎన్ఎస్ డేగాకు ప్రధాని మోదీ చేరుకుంటారు. అక్కడ ప్రధానికి C M Chandrababu, deputy C M Pawan Kalyan స్వాగతం పలుకుతారు. నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు సిరిపురం కూడలి నుంచి ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానం వరకు ముగ్గురు నాయకులు కలిసి భారీ రోడ్ షో నిర్వహిస్తారు. సాయంత్రం ఐదున్నర నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు సభ జరగనుంది. సభా వేదికపై నుంచి వర్చువల్ విధానంలో వివిధ పథకాలకు ప్రధాని మోదీ శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అనకాపల్లి జిల్లా పూడిమడకలో లక్షా ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడితో పన్నెండు వందల ఎకరాల్లో నిర్మించనున్న ఎన్టీపీసీ ఇంటిగ్రేటెడ్ గ్రీన్ హైడ్రోజన్ హబ్కు భూమి పూజ చేస్తారు. పదిహేను వందల కోట్లతో ఏర్పాటు చేయనున్న కృష్ణపట్నం పారిశ్రామిక హబ్, పద్దెనిమిది వందల కోట్లతో నక్కపల్లిలో ఏర్పాటు చేయనున్న భారీ ఔషధ పార్కుకు శంకుస్థాపన చేస్తారు. చెన్నై బెంగళూరు పారిశ్రామిక కారిడార్లో భాగంగా తిరుపతి జిల్లాలో కృష్ణపట్నం పారిశ్రామిక ప్రాంతానికి కూడా మోదీ శంకుస్థాపన చేయనున్నారు. విశాఖ, ఒడిషా పర్యటనలపై ప్రధాని మోదీ తెలుగులో పోస్ట్ చేశారు. హరిత, పునరుత్పాదక ఇంధనాలు, మౌలిక సదుపాయాలు వంటి అనేక ప్రాజెక్టులతో పాటు మరెన్నో ఇతర కీలక ప్రాజెక్టులను ప్రారంభించేందుకు, విశాఖ ప్రజల మధ్య సమయం గడిపేందుకు ఎదురు చూస్తున్నట్లు తెలిపారు. నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో తొలి హబ్ అయిన N T P C Green Energy Limited green hydrogen hub ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయడం సంతోషకరమైన విషయమన్నారు. మోదీ పోస్టుకు బదులిచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఏపీ ప్రజల తరపున స్వాగతం పలికారు. రెండు లక్షల కోట్లకు పైగా విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరిగే నేటి కార్యక్రమం రాష్ట్రాభివృద్ధిలో కీలక ముందడుగని అభివర్ణించారు. ప్రధాని పర్యటన విజయవంతం చేసేందుకు అటు ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేసింది. కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, మంత్రులు అచ్చెన్నాయుడు, అనిత, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ ఏర్పాట్లను పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. వైసీపీ హయాంలో ఏపీని అన్ని విధాలా నాశనం చేశారన్న మంత్రి అచ్చెన్నాయుడు, పురంధేశ్వరి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధాని శ్రీకారం చుడుతున్నారని హర్షం వ్యక్తం చేశారు.
అనేక రాష్ట్రాలు ఈ దేశంలో ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించారు. గత ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పూర్తిగా చిన్నాభిన్నం చేశారని ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఒకే రోజు రెండు లక్షల కోట్ల రూపాయలు ప్రాజెక్ట్స్ని ఇటు ప్రారంభోత్సవం కానీ శంకుస్థాపన కానీ చేయడం దేశ చరిత్రలో ఇది మొట్టమొదటి కార్యక్రమం. ఇంతవరకు దేశంలో ఏ ప్రధానమంత్రికి ఏ నగరంలో ఏ రాష్ట్రం చేయని విధంగా welcome చేయాలని ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నీ నిర్ణయం చేసుకుని గత ఐదారు రోజుల నుంచి కార్యక్రమాలన్నీ చేస్తున్నాం.
మేము ఎన్నికల్లో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే కేంద్రంలో ఎన్డీఏ, అదేవిధంగా రాష్ట్రంలో ఎన్డీఏ గనక ఉన్నట్లయితే అభివృద్ధి ఏ రకంగా ఉంటుంది అని ప్రజలకు చూపించగలమని చెప్పి ఆ రోజు మేము చెప్పడం జరిగింది. కనుక ఆ నేపథ్యంలో కనుక చూసుకున్నట్లయితే ఐదు సంవత్సరాలుగా ఎటువంటి అడుగు ముందు పడకుండా ఆగిపోయినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, అమరావతికి ఇవాళ పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం కేటాయించడం జరిగింది. అదేవిధంగా పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడం జరిగింది. ట్యాక్స్ డెవల్యూషన్ ఏదైతే ఉందో ఏడు వేల రెండు వందల కోట్లు రాష్ట్రానికి వచ్చింది. మేము అన్నట్లుగా డబుల్ ఇంజిన్ సర్కార్ ఉన్నట్లయితే అభివృద్ధి ఏ రకంగా చేసుకోగలము అని చెప్పి చెప్పడానికి ఇవన్నీ కూడా నిదర్శనం. మరి వీటిని అందుకుంటున్నటువంటి ప్రజలు, అర్థం చేసుకున్నటువంటి ప్రజలు ఇవాళ మోడీ గారిని ఆశీర్వదించడానికి పెద్ద సంఖ్యలో పెద్ద ఎత్తున ముందుకు రావడం అనేది ఇది మనం అందరం కూడా స్వాగతించదగ్గ విషయం.
ప్రధాని మోదీ పాల్గొనే సభకు దాదాపు రెండు లక్షల మందొస్తారని, రోడ్ షోలో లక్ష మంది వరకు పాల్గొంటారనే అంచనాతో ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. దాదాపు మూడు వేల మంది పోలీసుల్ని మోహరించారు. సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాలతో నిఘా పెట్టారు.